హీరో విశాల్ ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు వార్తలు వినిపిస్తూనే ఉంటాయి. కాగా ఈ స్టార్ హీరో ఎక్కువగా షూటింగ్స్లో గాయపడుతూ ఉంటారని, ఆయన ఆరోగ్యం అసలు బాగా లేదని కోలీవుడ్ మీడియాలో ఎన్నోసార్లు వార్తలు వినిపించాయి. అయితే విశాల్ ఒక కార్యక్రమంలో స్పృహ తప్పి పడిపోయాడు. దానికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే విశాల్ ఉల్లుపురంలో జరిగిన ఓ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అదే సమయంలో వేదికపై అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే సిబ్బంది ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లి చికిత్స అందించి ఆ తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని అభిమానులకు తెలియజేశారు. విశాల్ ఆరోగ్యం బాగానే ఉంది అని, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కారణంగా కళ్ళు తిరిగి పడిపోయారు అంటూ చెప్పుకొచ్చారు టీం. అరగంట విశ్రాంతి తర్వాత విశాల్ మళ్ళీ కార్యక్రమంలో పాల్గొనే అంత యాక్టివ్ అయ్యారు. దీనిపై విశాల్ మేనేజర్ క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం విశాల్కి సంబంధించి రకరకాలుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. విశాల్కి భయంకరమైన జబ్బు ఉందని, త్వరలోనే విశాల్ చనిపోతున్నాడని, విశాల్ హెల్త్ అస్సలు బాగోలేదని, ఆయన గతంలో తన హెల్త్ పట్ల నిర్లక్ష్యం చేసిన కారణంగానే విశాల్ హెల్త్ ఇలా పాడైపోయిందని సోషల్ మీడియాలో హ్యూజ్ ట్రోలింగ్ ఆయనపై జరుగుతుంది. విశాల్ ఆరోగ్యం పైన చాలామంది క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా కానీ విశాల్ పరిస్థితి చూసి ఆయనకు నిజంగానే ఏదో జబ్బు ఉన్నట్లు ఉంది అని, అది వాళ్ళ టీం దాచేస్తుందని మాట్లాడుకుంటున్నారు జనాలు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.